ما أجي والله هذا شو صارك ما في شغل. تلبس بدله وتنشف تمشي طبيعي. لقيته فلو نجوم دعم شكت شيء امشي امشي عادي طبيعي، رحت قهوة.
والله
هذا شو بعد اقامه ايش تسوي؟ الفنادق.
لوسي.
شخوتهم.
دولة انت شنو؟ مزقر.
إيه؟ دولة ما هو شغل
ما أدري ايش السالفة.
دولة يا حمار، شنو شغلهم يا جحش؟
ما أدري عارف.
إيه، يسبون الأمير الحكام.
بس.
واللي شو بعد شنو؟
بس.
شنو؟ شنو؟
بس يسبون الأمير بس.
إيه؟ والسياسة بعد شنو؟
أول شيء يتدخل بالسياسة.
آه.
واللي يسوي شوشرة بالدولة.
آه.
واللي
يعني نظام السياسة إيه.
يسوي شوشرة بالدولة.
نظام السياسة.
اي واللي.
హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? చూడండి ఫ్రెండ్, కువైట్లో దివానీలో పార్టీ ఎలా ఉందో. ఇది మా కపిల్ గారి దివానీ. దివానీలో అయితే వాళ్ళ అబ్బాయి చిన్న పార్టీ అయితే పెట్టుకున్నాడు. ఇది వచ్చేసి తప్పాయి అంటారండి దీన్ని. సిగరెట్లు కాల్చుకున్న తర్వాత బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద ఇందులో వేసి మనకి ఇస్తారు క్లీన్ చేయమని. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా దివానీ పార్టీ జరిగినప్పుడు నీట్గా వాళ్ళకి కావాల్సిన అన్నీ అరేంజ్ చేసి పెట్టాలి. దివానీలో పార్టీ అయిపోయిన తర్వాత ఇదిగోండి మొత్తం కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేయాలి. ఫ్రెండ్, కువైట్ వాళ్ళు గవ్వ ఎక్కువ తాగుతారండి. ఇవి వచ్చేసి కాఫీ గింజలు. ఈ కాఫీ గింజలు పచ్చి గింజలు తెచ్చుకొని ఇటువంటి మిషన్లో హీట్ అయితే చేస్తారు. అలాగా గోల్డ్ కలర్లు వచ్చేంత వరకు కూడా ఇలా వేపుకుంటారు ఈ మిషన్లోను. చూడండి, ఈ మిషన్లో వేపుకున్న తర్వాత అలాగా ఆ కలర్ వచ్చేదాకా వేపుకుని అలా పక్కన పెట్టుకుంటారు. మళ్ళీ దాన్ని మిక్సీ పెట్టుకుంటారు. మొత్తం ఇలాగ మనకి బియ్యం పిండి, గోధుమ పిండి ఎలాగైతే మిక్సీ అయితే పెట్టుకుంటారో పౌడర్ లాగా ఉంటుంది కదా, అలాగా పౌడర్ లాగా పెట్టుకుని దాన్ని వాటర్లో వేడి చేసుకుని అది మరగపెట్టుకుని గవ్వ కింద తాగుతారు. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇక్కడ చాలామంది కూడా అటువంటి గవ్వ అనేది తాగుతారు. చూడండి, ఆ వేపిన పొట్టు చూడండి, ఆ పొట్టు అంతా కూడా నీట్గా ఈ మిషన్ కడగకూడదు, ఎందుకంటే కరెంటుది కాబట్టి. ఇలాగ టిష్యూ పేపర్ని తడి చేసుకుని నీట్గా క్లీన్ చేయాలి. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం కూడాను. ఇది ఎలా పనిచేస్తుందో చూపిస్తాను మీకు. ఇక్కడ ఇది ఐరన్, ఇది స్టీల్ది ఉంది కదా, ఆ స్టీలు ఊస, ఆ ఊస రౌండ్గా తిరిగిద్ది. ఒకసారి ఆన్ చేస్తాను చూడండి, అలాగ రౌండ్గా తిరిగిద్ది. దాని నిండా కూడా ఇటువంటి గింజలు వేసేస్తారు. కాఫీ గింజలు వేసేసి దాంట్లో అలాగ ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా చిన్నగా అది హీట్ అయ్యి ఆ గింజల్ని మొత్తం కూడా అటువంటి గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఇలాగ వేపుకుంటారు దీంట్లోనూ. చూడండి మొత్తం కూడాను. ఈరోజు ఆ మ్యాచ్ అయితే వస్తుందండి సౌదీకిని ఒమాన్కి. ఆ మ్యాచ్ అయితే చూస్తా మా కపిల్ అయితే ఈ చాయ్ గవ్వ, అదేవిధంగా ఈ గింజల్ని వేపుకోవడం, వాళ్ళ అబ్బాయి పార్టీ పెట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. నేనైతే మొత్తం కూడా ఈ దివాని క్లీన్ చేసి వెళ్ళాలి. ఇక్కడ ఛాయలు గవ్వలు సిగరెట్లు తాగకుండా ఇదిగోండి ఈ మ్యాచ్ని ఫుట్బాల్ ఇక్కడ చాలా ఇష్టపడతారు. ఈ ఫుట్బాల్ మ్యాచ్ చూసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తారండి. చూడండి ఫ్రెండ్, కాశీ రేగుపళ్ళలాగా ఉన్నాయి కదా, ఇవి ఖర్జూరం ఇప్పుడిప్పుడే ఇంకా కాస్తున్నాయి కదా, అవి ఇప్పుడే తయారవుతున్నాయి. ఆ ఖర్జూరం చూడండి ఎలా బాగున్నాయి కదా. ఇదిగోండి మొత్తానికైతే నీట్గా క్లీన్ చేసిన మిషన్ ఈ విధంగాను కడగకూడదు, ఇలాగ టిష్యూ పేపర్తోనే నీట్గా క్లీన్ చేయాలి. ఇదిగోండి మొత్తం కూడా ఇప్పుడు నేను మిషన్ అయితే పెడతాను చూడండి ఎంత నీట్గా అయితే అవుతుందో. దివానీ అంతా కూడా ఇలా రచ్చ రంబోలా చేసేస్తారు. శుక్రవారం వచ్చిందంటే నిజంగాను ఎంత టెన్షను ఫ్రెండ్. కువైట్కి గల్ఫ్ దేశాలకి పనిచేయడానికి లేడీస్ కానీ బాయ్స్ కానీ వచ్చే వాళ్ళు ఉంటే కనుక గురువారము శుక్రవారము చాలా వర్క్ అయితే ఉంటుంది, జాగ్రత్తగా రండి. అమ్మాయ మొత్తానికైతే బయటపడ్డాను ఫ్రెండ్. మా కపిల్ గారు దివానీ మొత్తం కూడా క్లీన్ చేశాను. లాస్ట్కి వెళ్ళిపోయేటప్పుడు నన్ను పిలిచి ఈ ఫుడ్ అయితే ఇచ్చారండి. మా కపిల్ ఇంటికాడ నుంచి నా రూమ్కి అయితే వెళ్తున్నాను. టైం వచ్చి 12:30 అవుతుంది ఫ్రెండ్ నైట్. ఇదిగోండి ఫుడ్ ఇచ్చారు, ఇందులో ఏముందో ఏంటో రూమ్కి వెళ్ళాక చూద్దాం. ఇక్కడ కువైట్లోనూ శుక్రవారం వచ్చిందంటే నిజంగా బాబు పిచ్చి లేచిపోతుందండి బాబు. ఈ పార్టీలు, దివానీ క్లీనింగ్లు, అబ్బో లేడీస్కి బాయ్స్కి సెపరేట్ సెపరేట్ పార్టీలు ఉంటాయి. నిజంగా ఒళ్ళంతా ఊనమైపోద్ది శుక్రవారం వచ్చిందంటే. ఎలా ఉంటుందండి కువైట్లో బయట రూమ్ అయితే పరిస్థితి. డ్యూటీ అయిపోయిన తర్వాత రూమ్ కాడికి వెళ్తానికి ఇదిగో ఇట్లా ఉంటాయి పోట్లు. చాలా దారుణంగా ఉంటుంది, డేంజర్గా ఉంటుంది. కొంతమంది దొంగలు కూడా ఉంటారు ఈ టైంలో, అటాక్ చేస్తారు. పర్సులో డబ్బులు, సివిల్ ఐడి, డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ కూడా ఎత్తిపోతారు. అమ్మాయ మొత్తానికి నా పలకనామా ప్యాలెస్కి అయితే వచ్చానండి. చూసారా ఎలా ఉందో, డేంజర్గా ఉంటుంది రోడ్డు, చాలా జాగ్రత్తగా రావాలి. ఎవడో అటాక్ ఎప్పుడు చేస్తాడో తెలదు. మొత్తానికి అయితే మనం రూమ్కి అయితే వచ్చేసాం. ఇటువంటి పార్టీలు జరిగితే కనుక లేట్ అయితే మనకి ఫుడ్ ఇస్తారు, దాంట్లో మాత్రం డోకా లేదులే. ఫుడ్ పెట్టి దొబ్బే టైప్ అనమాట ఇక్కడ. ఏమి ఇచ్చారు నాయన చూద్దాం. బో సలాదులు అబ్బో చాలా ఉన్నాయి. ఇది చూసారా కవరు, ఇది పేపరు. బాబోయ్ నీకన్నా కన్నా ఫుడ్ ఇచ్చారుగా. మొత్తానికి మతం నుంచి ఇచ్చింది ఫుడ్. ఇదైతే మతం ఫుడ్. చూద్దాం ఏమి ఇచ్చారట్టు. ఇంకా ఉన్నాయి బాక్సులు. ఇదేంటో నాయన కబూజులు.
ఇరానీ కబూజులు ఒక వీళ్ళ పూర్వం వీళ్ళ స్వాతంత్రం రాకముందు చాలా అధ్వానంగా ఉండేది పరిస్థితి. ఈ రొట్టెలు తిని బతికేవారు పాపం. ఇప్పుడు పాపం స్వాతంత్రం వచ్చిన తర్వాత, పెట్రోల్ వచ్చిన తర్వాత ఓ అంతకు మించి బతుకుతున్నారు, మామూలుగా కాదు. చూసారా ఎలా ఉందో అది చూపిస్తాను ఇక్కడే మొత్తం. మళ్ళీ రూమ్లోకి వెళ్తే అంతా గందరగోళంగా ఉంటుంది, లేకపోతే అంత వంటగదిలో ఫ్రీగా ఉంటుంది మనకి. అయ్యవా ఇదిగో పిజ్జా, మటన్ పిజ్జా. అయ్యవా హబీబీ చూడండి మటను ఫ్రై. ఇగో ఆకులు, ఇదేమాకు కామెంట్ చేయండి తెలిస్తే. ఉల్లిపాయ ముక్కలు, బా నిమ్మకాయ బద్దలు, ఓహో సూపరు. పచ్చిమిరపకాయ ఇదిగోండి, ఇది కూడా మటనే. ఇలాగ పెడతారు, కోసి కైమా కింద చేసి దీన్ని ఇలాగా ఫ్రై చేస్తారు. సూపర్ అయితే ఉంది ఫుడ్, మామూలుగా లేదు. వాసిపోయింది పని మనకే. ఇది తిని కవర్ చేసుకోవాలి వాసిన దాన్ని. ఇంకో బాక్స్లో ఏమి ఇచ్చారు, ఇది వచ్చేసి సలాడా. మనకి పెరుగు చట్నీ, అదేవిధంగా మనకి చల్లదనానికి తింటాం కదా ఫ్రూట్స్ ముక్కలు కట్టను ఆ టైపు. బా చూడండి ఎన్ని ఉన్నాయో, టమాటా ముక్కలు ఉన్నాయి. అయ్యి బాబోయ్ ఏక్ నెంబర్. దానిమ్మ గింజలు ఉన్నాయి. బాబా క్యారెట్ ఉంది. సో చాలా చాలా బాగుంది, సూపర్ అయితే ఉంది. సలాడ్ వచ్చేసి చూసుకోవచ్చు, చాలా వేడిగా ఉంటుంది కదా ఈ సలాడ్ తింటే కొంత చల్లబడతాం. బాగానే ఇచ్చారు ఫుడ్, బాగుంది.
చూడండి ఫ్రెండ్, ఈరోజు మొత్తానికి దివానీలో పనిచేసి రూమ్కి వచ్చినప్పటికి 1 గంట అయింది టైము నైట్. అది నేను డ్రైవర్ని, నేను దివానీ పని ఎందుకు చేస్తాను అని అంటాను కుదరదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూ పోవాలి. కోపం వస్తుంది, అలా తిట్టుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోతున్నా. ఏం చేద్దాం, తప్పదు. మొత్తానికి మంచి ఫుడ్ ఇచ్చారు, తినేసి శుభ్రంగా గురక పెట్టుకుని పడుకుంటున్నాం. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్ ఫ్రెండ్.